భర్త నాగేంద్రలాల్ అగర్వాల్ సహకారం కూడా ఉండడంతో ఎంతో విజయవంతంగా మొక్కలను పెంచగలుగుతున్నానన్నారు రాధారాణి. ఆకుపచ్చని వాతావరణం ఇంట్లో ఉంటే ఆనందంగా, ఆహ్లాదంగా, ఆరోగ్యంగా ఉండవచ్చంటున్నారు ఈయన. ప్రతిరోజు గంట సమయం మొక్కల మధ్య గడుపుతామని, ఇది ఎంతో సంతృప్తిని అందిస్తుందని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు నాగేంద్రలాల్ అగర్వాల్ అండి. నేను మధురవాడ పిఎం పాలెం విశాఖపట్నంలో ఉంటున్నాను. మేము ఇక్కడ 30 ఇయర్స్ నుంచి ఉంటున్నామండి. యాక్చువల్గా మేము నార్త్ ఇండియన్స్ 4-5 ఫాదర్స్ మాకు టౌన్లోకి వచ్చేసారు. ఇక్కడ వైజాగ్ వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు. మా చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ గారి ఇంట్లో పెద్ద లోగిలండి అది. ఆ మ్యారేజెస్ అన్నీ మా మదర్ది, మా పిన్నులు వాళ్ళందరిది ఇంట్లోనే మ్యారేజెస్ అయ్యేవి. ఆ మ్యారేజ్ అయిన తర్వాత పందిరి వేసిన తర్వాత, మ్యారేజ్ అయిపోయిన తర్వాత పందిరి మీద పాదులు అవి ఎక్కించేవారండి. బీర అనేసి పొట్లకాయ ఇవన్నీ ఎక్కించేవారు. ఆ దీని మీద చిన్నప్పటి నుంచి అది చూసి చూసి మాకు అదొక ఇన్స్పిరేషన్ అండి. అదొక మొక్కలు పెంచాలన్న సరదా వచ్చింది. అలా పెంచి పెంచి తర్వాత ఇక్కడ మేము వచ్చేసి 30 ఇయర్స్ అయిందండి. ఇక్కడ పిఎం పాలెం హౌస్ కొనుక్కొని వైజాగ్లో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా అప్పటి నుంచి ఇక్కడ మొక్కలు అవి పెంచుతున్నామండి. నాకు చిన్నప్పటి నుంచి మొక్కలు సరదా. దాని మీద ఏంటంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఫ్లవర్స్ అనేసి అందులో గ్రీనరీగా ఉండాలని అదొక ఇదండి నాకు ఇంటి నిండా. తర్వాత బర్డ్స్ అవి పెంచేవాళ్ళం, టార్టైస్, ర్యాబిట్స్ ఇవన్నీ పెంచేవాళ్ళం. అలాగే ఫ్రూట్స్ అవి.
ఇది
కూరగాయలు ప్రజెంట్ అయితే 4 రకాలు ఉన్నాయండి. దొండ, బీర, తర్వాత నేతి బీర ఉన్నాయండి ప్రస్తుతం.
ఆకుకూరలు కానీ
ఆకుకూరలు తోటకూర, గోంగూర అవి ఉన్నాయండి.
పువ్వుల మొక్కలు సార్?
పూల మొక్క బంతి, చామంతి, తర్వాత గులాబీ, మార్నింగ్ గ్లోరీ.
లేదంటే
లేదు, చిన్నప్పటి నుంచి ఉందండి. చిన్నప్పటి నుంచి మొక్కలు అన్నది ఆ సరదా దీని మీద ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను ఇవి పెంచుకొని ఇంట్లో పెంచి అదొక సరదా. అందులో ఈ మధ్యన ఈ కరోనాలో ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువయ్యి, అంటే టైం ఖాళీగా ఉండి ఇంకా ఇంకా కొంచెం బాగా చేసామండి. అది సేంద్రియ అంటే నేను కోకోపిట్టు, తర్వాత మన ఆవుల పేడ, ఎండిన ఆవు పేడ, వర్మీ కాంపోస్ట్ అవి కొంచెం ఇంట్లోనే అవి తయారు చేస్తుంటాం అవే. కానీ పెస్టిసైడ్స్ అయితే ఏం వాడనండి నేను.
ఇవి ఇంట్లోనే తయారు చేస్తారా ఎరువులు అనేది, లేదంటే ఎక్కడ
పచ్చి కూరగాయలు అవన్నీ ఒక డ్రమ్లో వేసి ఉంచుతాను. అది వర్మీ కంపోస్ట్లో తయారైన తర్వాత అదే దాన్ని యూజ్ చేస్తుంటామండి.
రసాయన ఎరువులు ఏమైనా వాడుతున్నారా?
లేదండి, రసాయన ఎరువులు ఏం వాడనండి.
ఎందుకు వాడట్లేదు?
అది ఇష్టం లేదండి నాకు అది.
అందుకే ఈ ఏమైనా చీడపీడలు పట్టినా ఈ మన వెల్లుల్లిపాయ అనేసి, సీతాఫలం మొక్క ఆకులు, వేప ఆకులు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి లిక్విడ్ కింద ఇచ్చేసి దాన్ని స్ప్రే చేస్తుంటాను.
కూరగాయలు.
జాగ్రత్త రోజు పొద్దున్న సాయంత్రం దాన్ని ఏమైనా చూస్తుంటాం, ఏమైనా పడితే తీసేస్తుంటాం. మ్యాక్సిమం మార్నింగ్ పెట్టేస్తామండి. ఎప్పుడైనా లేట్ అయినా కొంచెం ఈవినింగ్ అది సరిపోద్దండి. మార్నింగ్ ఒక పూట సరిపోతుంది మాకు.
ఒకవేళ మీరు బయటకెళ్తే వీటిని ఎవరు సార్ చూసుకుంటారు?
మా మిసెస్ చూస్తుంటారు. మెయిన్ ఏంటంటే మా మదర్ బాగా చూసేవారండి మొక్కలకి. ఈ మధ్యన కొంచెం ఏజ్డ్ అయిపోయింది, 8 ఇయర్స్ అయిపోయాయి మా మదర్‌కి కూడా. ఇప్పుడు నడవడం కొంచెం కష్టంగా ఉండి మదర్ తగ్గించేశారు. రావట్లేదు. నేనే చూస్తున్నాను మొత్తం. రోజు గంట పైన పడుతుందండి. గంట, గంటన్నర పడుతుంది. 2 అవర్స్ పట్టేస్తుందండి దగ్గర దగ్గర. మొక్కలు చూసుకొని నీళ్ళు అవి పోసి. అదే కొన్ని చేత్తోనే తీసేస్తుంటాను. కొన్ని తీసిన తర్వాత ఏదో చెప్పాను కదా! మన తులసి ఆకులు, అది మన వేప, సీతాఫలం ఆకులు ఇవన్నీ మిక్స్ చేసి కొంచెం మిక్సీ కింద వాటర్‌లో ఇచ్చేసి స్ప్రే చేస్తుంటే పోతుంటాయండి. ఖర్చు అంటూ వేరేగా ఏమన్నా కొత్త మొక్కలు ఏమైనా తీసుకురావడం కానీ ఖర్చు అంటూ ఇంకేం ఉండదండి.
కానీ ఈ ఎరువులకు గాని
అంటే మా ఈ కోకో పీట్ అని అవి కొంటుంటాను. దాన్ని మొక్కలు దీంట్లో మట్టిలో కలిపి ఇచ్చేస్తుంటాను. అది కొంటుంటాం మధ్య మధ్యలో. ఎక్కువ మా మదరు, మా మిసెస్ ఎక్కువ చూస్తుంటారండి.
మదర్‌కి ఎన్ని సంవత్సరాలు సార్?
8 ఇయర్స్ అండి.
80 ఇయర్స్.
ముందు నుంచి మా మదర్ బాగా ఇంట్రెస్ట్ అండి.
ఆవిడ కూడా మీతోనే ఉంటున్నారు.
సండే వస్తే నాకు అసలు బయటకు వెళ్ళబుద్ధి కాదండి. మొక్కల్లోనే అలా తిరుగుతుంటాను.
హ్మ్. ఇదే
అంటే ఇక్కడికి వచ్చేసి మేము 30 ఇయర్స్ అయిందండి.
ముందు ఎక్కడ ఉండేవారు సార్?
మేము వైజాగ్ వన్ టౌన్‌లో ఉండేవాళ్ళమండి. పెద్ద హౌస్, పాత హౌస్, అది దగ్గర 150 ఇయర్స్ దగ్గర దగ్గర అయిపోయింది. 125 ఇయర్స్ అలా అయిపోయింది. ఆ పెస్టిసైడ్స్ అన్నీ వాడతారు కదండి, అవన్నీ మళ్ళీ మనకే మన ఒంట్లోకే వస్తుంది కదా!
ఎంతవరకు ఉంటున్నారు?
దానివల్ల మనకే ప్రాబ్లం కదండి. అది అంత బాగుండవు కూడా, టేస్ట్ కూడా అంత ఇదిగా ఉండవండి. మన ఈ రసాయనం లేకుండా ఈ ఎరువులు, మన సేంద్రియ ఎరువులు వాడుకుంటే ఏంటంటే దాని టేస్ట్ కూడా బాగుంటుందండి, ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. చూసి ఇంకో నలుగురు నేర్చుకుంటే బాగుంటుంది కదా, గ్రీనరీ కూడా బాగుంటుంది, ఎన్విరాన్మెంటల్ బాగుంటుంది. తర్వాత ఇంట్లో ఫ్రెష్ వెజిటబుల్స్ ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపుకొని వాడుకోవడానికి. పురుగులు ఉన్నాయంటే తీసి పారేస్తుంటాం, చాలా మటుకు రిమూవ్ చేత్తో తీసి పారేసి వస్తుంటే తీసేసి పారేస్తుంటాం. రసాయన ఎరువులు వాడడం వల్ల ఏంటంటే అది మన ఒంట్లోకి, అది తినడం వల్ల మన ఒంట్లోకి వెళ్తున్నాయి కదండి, దానివల్ల మనకే ప్రాబ్లమ్స్ వస్తాయి, రోగాలన్నీ కామన్గా వస్తుంటాయి కదండి. అవి వాడకుండా దాన్ని పూర్తిగా అవాయిడ్ చేస్తేనే మంచిదండి అది. ఎందుకంటే వెజిటబుల్ కట్ చేసిన వేస్టేజ్ ఉంటుంది కదండి, అవి ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కలిపి ఒక బకెట్, పెద్ద బకెట్ లాగా డ్రమ్లా ఉంచి అందులో వేస్తూ దానివల్ల వానపాములు అది తయారై అదే సేంద్రియ ఎరువు కింద తయారు చేస్తుంటాను. తర్వాత ఆవు పేడ అది బాగా వేస్తుంటామండి, మెయిన్ అది ఆవు పేడ అది. తర్వాత కోకో పీట్ అనేసి కొబ్బరి పీచుతో వస్తుందండి. ఇవన్నీ మొక్కలకి వేయడం ఏంటంటే డాబా మీద పెంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉన్న జాగాలు కూడా ఇంతకుముందులా పెద్ద ఇళ్ళు కాదు కదండి, అన్నీ అపార్ట్మెంట్స్, ఇండివిజువల్స్ ఇళ్ళు కూడా చాలా తక్కువ.
ఉన్న జాగాలో కొంచెం గ్రీనరీ పెంచితే ఆక్సిజన్ అది బాగుంటుంది. ఉన్న బాల్కనీలో చిన్న చిన్న మొక్కలు ఏవో ఇప్పుడు అన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ అవన్నీ వస్తున్నాయండి. అవి మన ఇంట్లో కూడా పెట్టి పెంచుకోవచ్చు. దానివల్ల ఏంటంటే గ్రీనరీ కళ్ళకి బాగుంటుంది. తర్వాత మన ఆక్సిజన్ కూడా అది సప్లై చేస్తుంది. అందరూ ఉన్న జాగాలో ఇలా మొక్కలన్నీ పెంచుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ జనరేషన్స్ కూడా అది అలవాటు అవుతుందండి. వాళ్ళకి కూడా తెలియజెప్పినట్టు ఉంటుంది. లేకపోతే ఇప్పుడు అందరి పిల్లలు వాళ్ళు పొద్దున్నుంచి కాలేజ్ స్కూల్కి వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం 7 గంటలకు వస్తారు. ఆటల పాటలు ఎలాగా లేవు. కనీసం ఈ మొక్కలను పెంచుతుంటే గ్రీనరీ బాగుంటుంది. ప్లస్ ఏంటంటే అందరికీ అంటే నెక్స్ట్ జనరేషన్స్కి అలాగే అది అలవాటు అవుతుందండి.